Shalom, good morning. Bible స్టడీకి మళ్ళీ వచ్చేసాం. నిన్నటి ఆదివారం నాడు రికార్డింగ్ చేశాను, కానీ అది స్పీడ్ రికార్డింగ్ అయ్యింది. అందుచేత ఈ రోజున సోమవారం నాడు చేస్తున్నా. అయితే సోమవారం ఉదయకాలంలో యూపీఎఫ్ మీటింగ్కి వెళ్ళి వచ్చాను. అందుచేత వీడియో చేయటం కుదరలేదు. ఇప్పుడు మళ్ళా తిరిగి ఈరోజు వీడియో చేయాలని ఆశిస్తూ ఉన్నాను. తర్వాత అంజూరపు పండు గురించి పూర్తి వివరాలతో ఒక వీడియో చేస్తా. 2024 ఫిబ్రవరి నెలలో నేను అంజూరపు పండు గురించి ఒక వీడియో చేశాను. అది అప్లోడ్ చేశానని నేను అనుకుంటున్నాను. చేసే ఉంటా తప్పనిసరిగా. రికార్డింగ్ మాత్రం, షూటింగ్ మాత్రం జరిగింది ఒక ఊళ్ళో, ఆకివీడి దగ్గర ఒక ఊళ్ళో. అద్భుతమైన వృక్షాలు ఉన్నాయి అక్కడ. అప్పుడు చేశాను. ఒకవేళ మళ్ళా తిరిగి మా ఇంట్లో ఉన్న 2 ఫిగ్ ఫ్రూట్స్ గురించి మీకు తెలియజేస్తాను. ఈ రోజున ఈ బైబిల్ స్టడీ మనం చేయబోతున్నాం. పరలోక ప్రార్థన గురించి మనం కొన్ని నిమిషాలు చెప్పుకోబోతున్నాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 9వ వచనం నుంచి 15వ వచనం వరకు చదివితే అక్కడ యేసు ప్రభు వారు తన శిష్యులైన అపోస్తులకు నేర్పిన ప్రార్థన మనకి కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు అలాగ ప్రార్థన చేయుడి: పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. అనుదినము ఆహారం నేడు మాకు దయచేయండి. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించండి. మమ్మల్ని శోధనలోకి తేక కీడు నుండి తప్పించండి అనే విషయాల్లో 7 విషయాలు ఉన్నాయి. పరలోకమందున్న మా తండ్రి ఒక అంశం చెప్పాను. ఆయన పరలోకంలోనే ఎందుకుంటాడు, భూమి మీద ఎందుకుంటాడు? భూమి మీద ఉండడానికి ఆయనకు భౌతిక శరీరము లేదు. మహిమ శరీరం కనుక ఆయన పరలోకంలోనే ఉంటారు.
రెండోది, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, అంటే నీ నామము పరిశుద్ధమైనది అని చెప్పుకుంటూ వచ్చాను నేను. రెండు విషయాలు. అయితే మూడో విషయం ఇప్పుడు మనం చెప్పుకుందాం. నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. నీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. పరలోకంలో దేవుని యొక్క చిత్తం నెరవేరుతూ ఉంది. పరలోకం బౌద్ధ మతాన్ని పక్కన పెట్టేద్దాం, ఇస్లాంను కూడా పక్కన పెట్టేద్దాం. అసలు ఆ స్వర్గంలో ఏం జరుగుతుంది అనేది ఒకటి బైబిల్లో కొన్ని విషయాలు తెలియపరచబడి ఉన్నాయి. రెండోది, హిందూ గ్రంథంలో అయితే విపరీతమైన పోకడ మనకు కనిపిస్తుంది. పరలోకంలో రంభ ఊర్వశి మేనకలు ఉంటారని, వాళ్ళు నాట్యం చేస్తారు, గానం చేస్తారు, ఋషులు ఇంకా అక్కడ ఉండే వాళ్ళందరూ సంతోషిస్తారు అని రకరకాలుగా కథలు ఉన్నాయి. అలాగే కావలసిన వాళ్ళు వాళ్ళతో వ్యభిచరించవచ్చు, అంటే వ్యభిచారం చేయొచ్చు అని తెలియపరచబడింది. ఊరుకోండి బాబు మీరు మరీని, రంభ ఊర్వశి మేనకలు వాళ్ళు వ్యభిచారం చేస్తారా అంటే మరి విశ్వామిత్రుడి దగ్గరికి ఎందుకు పంపించాడు అని. విష్ణుమూర్తి విశ్వామిత్రుడి దగ్గరికి మేనకాన్ని ఎందుకు పంపించారు? వారిద్దరు కలిసి సంసారం చేస్తే వాళ్ళకే శకుంతల పుట్టింది. శకుంతల దుష్యంతుడు మళ్ళీ స్టోరీ మీకు తెలుసు, అందరికి కూడా తెలుసు. అయితే ఖురాన్లో కూడా ఇదే పోకడికి మనకు కనిపిస్తుంది. ముగ్గురు రంభలో ఉన్నట్టు, రంభ ఊర్వశి మేనకలు ఉన్నట్టు హిందూ గ్రంథాలు తెలియజేస్తే, ఇస్లాం గ్రంథాలు అయితే అక్కడ ప్రతి ఒక్కరు కూడా 100 మంది 100 మంది రంభలు ప్రతి ఒక్కరికి ఇవ్వబడతారు. నేను అడిగాను వాళ్ళ యొక్క లీడర్స్ని, ముస్తక్ అహ్మద్ గారిని అడిగాను, ఏమంటే మరి పురుషులకి రంభల్ని ఇస్తారు, స్త్రీలు కూడా వస్తారు కదా అక్కడికి, స్త్రీలకి ఎవరిని ఇస్తారంటే స్త్రీలకు కూడా ఇస్తారండి. గంధర్వ పురుషులు ఉంటారు అక్కడ. ప్రతి స్త్రీకి 100 మంది గంధర్వ పురుషులు ఇవ్వబడతారు అంటే అక్కడ వ్యభిచారం జరుగుతుంది అని మనకి అర్థం అవుతూ ఉంది. రెండవది, స్వర్గంలో స్ఫటికము వంటి జీవనది ఉంది.
అది ఎల్లప్పుడూ 365 రోజులు ప్రవహిస్తుంది అని బైబిల్ చెప్తూ ఉంటే, ఖురాను బ్రాందీ నది ఉంది, whisky, brandy, rum, gin, wine ఇవి నదుల వల్లే ప్రవహిస్తూ ఉంటాయి. అక్కడ ఎవరికి కావలసినంత ఆడు తాగొచ్చు, అందులో మునగొచ్చు, ఈత కొట్టవచ్చు, స్నానాలు చేయొచ్చు అని చెప్పేసి ఇస్లాం తెలియజేస్తూ ఉంది. అక్కడ రంభలతో కాపురాలు చేసినప్పుడు పిల్లలు పుడతారు, కాపురాలు ఉంటాయి, సంసారాలు ఉంటాయి, ఇళ్ళు ఉంటాయి, నివాసాలు ఉంటాయి, బిడ్డలు ఉంటారు. ఈ లోకం ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది అని చెప్తారు వాళ్ళు. అయితే బైబిల్ ఏమంటుందంటే అది పరిశుద్ధమైన స్థలం, అపవిత్రత ఏది ఉండదు. ప్రతి ఒక్కరూ స్త్రీయే కానీ పురుషుడే కానీ దేవదూతల వలె ఉంటారు. పెండ్లికి ఇవ్వబడటం, పెండ్లికి తీసుకొని బడటం అనేది ఉండనే ఉండవు. అయితే మనం నివాసం చేయడానికి అక్కడ కొన్ని భవనాలు నిర్మించబడ్డాయి. ఆ భవనాల్లో మనం రెస్ట్ తీసుకుంటాం అని తెలియజేస్తున్నాడు బైబిల్. కనుక ఆ విధంగా మనం దేవునితో సమాధానం కలిగి ఉంటాం మనం. తర్వాత దేవుని చిత్తం మాత్రమే జరుగుతుంది అక్కడ, మరి ఎవరి చిత్తం జరగదు. అంటే సార్వభౌమాధికారం, దేవుడు సార్వభౌముడు, ఆయన సార్వభౌమాధికారాన్ని మనం కలిగి ఉండాలి, మనం లోబడాలి, చెయ్యాలి ఆయన చెప్పినట్లుగా. ప్రారంభంలోనే ఒకడు చేయలేదట, వాడిని సైతాన్ అన్నారు. వాడిని స్వర్గంలో నుంచి పడగొట్టడం అనేది జరిగింది. మిగిలిన వాళ్ళందరూ కూడా భయపడిపోయారు. అయితే పడిపోయిన వాడు గబ్బిలము ఆకారం కలిగి పడిపోయాడు అంటారు. అయితే ఆయన దగ్గర ఉండగా, స్వర్గంలో ఉండగా వాడు రెక్కలు కలిగి, అందమైన రెక్కలు కలిగి, నేడు మనం ఫేస్బుక్లో చూస్తుంటే చాలా రకరకాల పక్షులు మనకు కనిపిస్తూ ఉంటాయి. అసలు ఎవరు పెయింట్ వేశారు ఇలాగా, ఎంత బాగున్నాయి అనిపిస్తుంది. అసలు ఎవరికి ఊహకు అందని రేంజ్లో ఈ రెక్కలు ఉంటాయి. రెక్కలకి లోపల బయట కూడా కన్నులు ఉన్నాయి అంటాడు. కన్నులు అంటే, కన్నులు అనేసరికి ఏమనుకుంటారంటే పాస్టర్స్, చూసే కన్నులు అనుకుంటారు. చూసే కన్నులు కాదు అవి. నెమలి పింఛమునకు కన్నుల్లాగా ఉంటాయి కదా, వాటిని కన్నులే అంటాం, నెమలి పింఛం యొక్క డిజైన్ని. ఆ విధంగా కన్నులు ఉంటాయి అని నేను అభిప్రాయపడుతున్నాను. అయితే ఈ దూతలు సెరాపులు, కెరూబులు, మలాక్ అంటే దేవదూతలు, వీళ్ళు ముందుకే కదులుతారు, వెనక్కే కదులుతారు. అంటే వెనక కళ్ళు ఉన్నాయా వీళ్ళకి అంటే చూసే కళ్ళు అక్కర్లేదు వాళ్ళకి. ఆ జ్ఞానంతోనే వాళ్ళు వెనక్కి ముందు కూడా సమానంగా కదలగలరు. ఎప్పుడైతే అక్కడున్నవాడు ఒకడు, ఆడి పేరు లూసిఫర్ అని చాలామంది అభిప్రాయపడుతూ ఉంటారు. కానీ లూసిఫర్ అంటే సైతాన్ అని అర్థం కాదు, కానీ వెలుగు దూత, వేకువ చుక్క, ప్రకాశమానమైన వెలుగు అని దాని యొక్క అర్థం. లూసి అంటే వెలుగు. ఆ విధంగా వాడికి ఆ లూసిఫర్ అనేది లాటిన్ పదం అది. అయితే మనకి గ్రీక్ బైబిల్లోనూ లాటిన్ బైబిల్లో మాత్రమే లూసిఫర్ అన్న పేరు మనకి కనిపిస్తూ ఉంటుంది. కింగ్ జేమ్స్ వర్షన్లో కూడా లూసిఫర్ అని కనిపిస్తుంది. కానీ లూసిఫర్ అంటే శైతాన్ కాదు అని పండితులు చెప్తారు. మరి శైతాన్ ఎవడు అంటే వాడు పడద్రోయబడ్డాడు. వాడికి ఒక పేరంటూ నియమించబడలేదు, శరాపులలో ఒకడు అని బైబిల్ చెప్తూ ఉంది అనమాట. ఆ విధంగా పడిపోయాడు. ఎప్పుడైతే పడిపోయాడో దేవుని యొక్క ప్రణాళికను వాడు పాడు చేయాలన్న తలంపు కలిగి ఉన్నాడు. అదే సమయంలో మరి ఆదాము హవ్వలను మానవ సృష్టి జరిగింది భూమి మీద, మానవుణ్ణి పాడు చేయటం కొరకు. ఇప్పుడు బైబిల్ ఏమో చదివేవాడికి ఈ మానవుణ్ణి దేవుడు ఎక్కడ చేశాడు, భూమి మీద చేశాడా, స్వర్గంలో చేశాడా అనేది కూడా ఒక కాంట్రవర్సీ. ఖురాన్ అంటది స్వర్గంలోనే చేయబడ్డారు వాళ్ళు, వాడు కూడా స్వర్గంలోనే పాపం చేశాడు, పండు కూడా పాపంలోనే అక్కడే స్వర్గంలోనే తిన్నాడు అంటారు. కొంతమంది ఏమంటారంటే భూమి మీదే ఇది జరిగింది, భూమి మీద మానవుణ్ణి భూమి మీదే నేలమట్టితో చేశాడు దేవుడు, మట్టి భూమి మీద మాత్రమే ఉంది, స్వర్గంలో మట్టి ఉండదు అని చెప్తారు పండితులు.
ఆ విధంగా మనం ఆలోచన చేసినట్లయితే ఎప్పుడైతే దేవునికి విరుద్ధంగా తలంచాడో, అంటే దేవుని కంటే గొప్పవాడుగా తను భావించాడో, అప్పుడే వాడు పడద్రోయబడ్డాడు. వాడు తెల్లగా అందమైన రూపం కలిగిన వాడు. ఈ సృష్టి యావత్తులో అందమైనది ఏదైనా ఉంది అంటే వాడే. అయితే వాడు గబ్బిల ఆకారాన్ని కలిగి మారిపోయాడు అని వేద పండితులు చెప్తూ ఉన్నారు. ఆ విధంగా వాడు మానవులు కూడా పాడు చేసి మానవులు కూడా నరకానికి తీసుకొని వెళ్ళిపోవాలి అనేది వాడి యొక్క ఉద్దేశం. అప్పటి నుంచి కూడా స్వర్గంలో వణుకు పుట్టింది. ఇంకెవడు కూడా పాపం చేయటానికి, తిరుగుబాటు చేయటానికి సాహసించట్లేదు. ఎవడైనా సాహసిస్తే లూసిఫర్ గాళ్ళగా మనం కూడా వెళ్ళగొట్టబడతాం అన్న ఆలోచన ఉంది. అందుచేత ప్రతి ఒక్కరు కూడా, అంటే సెరాపులే కానీ, కెరూబులే కానీ, మలాక్ కానీ, 24 పెద్దలు, 4 జీవులు, వీళ్ళందరూ కూడా దేవుని యొక్క సార్వభౌమాధికారానికి లోబడి జీవించాలి అనేది అక్కడ ఒక రాజ్యాంగం, చట్టం ఉందన్నమాట. మన భూమి మీద ఉన్న రాజ్యాలకే చట్టాలు ఉన్నప్పుడు, రాజ్యాంగం ఉన్నప్పుడు, మరి దేవుని రాజ్యంలో చట్టం ఎందుకు ఉండదు? అందుకనే ఆయన కూడా మరి చాలా గంభీరంగా పరిపాలన చేస్తాడు. మీరు అనుకోవచ్చు, ఆయన రుద్రుడా, కాలరుద్రుడా, కాలయముడా అని మీరు అనొచ్చు, ఏదైనా అనుకోండి. కానీ దేవునికి ఆ లక్షణం లేకపోతే వీళ్ళందరూ కూడా ఒక ఆట ఆడిచ్చేస్తారనమాట. అందుచేతనే గంభీరతని దేవుడు ధరించుకొని ఉన్నాడు, సార్వభౌమాధికారాన్ని కలిగి ఉన్నాడు. అక్కడ ఆయన ఏది చేయాలంటే అది చేయగలడు. అలాగే భూమి మీద కూడా ఆయన చేస్తాడు భూమి మీద. అందుకని పరలోకమందు నీ చిత్తం నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరును గాక అని యేసు ప్రభువారు అపోస్తులతో ప్రార్థన చేయించాడు. తర్వాత విషయాలు మనం తర్వాత ధ్యానం చేద్దాం. షాలోమ్.